తెలంగాణలో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపే ఆరు గ్యారంటీలు అమలు. అవును, తెలంగాణలో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రాకముందే ఆరు గ్యారంటీలు అమలు చేస్తా ఉన్నారు. అయితే తక్షణమే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అయితే పథకం అయితే స్టార్ట్ చేస్తున్నారు. అవును, తక్షణమే గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇచ్చే పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నారు. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కూడా అయితే ప్రారంభం కాబోతుంది. అసెంబ్లీ సమావేశంలో విస్తృతంగా చర్చించి ఆ తర్వాత మంత్రిమండలిలో కీలక నిర్ణయం తీసుకొని ఇవ్వబోతున్నారన్నమాట. త్వరలో ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాల్లోనే రేవంత్ రెడ్డి గారు అయితే దీనికి సంబంధించి ప్రకటన చేయబోతున్నారు. మరో రెండు గ్యారంటీలు ఆల్రెడీ పచ్చజెండా అయితే ఊపబోతున్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో ఆ పథకాన్ని అయితే ఇమ్మీడియట్గా అయితే ప్రారంభిస్తారన్నమాట అసెంబ్లీ సమావేశాలు అయిపోగానే. ఆ తర్వాత ఉచిత కరెంట్ రెండు వందల యూనిట్లకు సంబంధించి కూడా పథకం అయితే ప్రారంభిస్తున్నారు. సో ఇది మనకి తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు కావాల్సిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. గ్యాస్ సిలిండర్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా.